నమస్తే అండి. మీ అందరూ నేను శ్రీదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియోని ఎంజాయ్ చేశారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఇది ఏంటి అంటే మా తమ్ముడు నాకు పంపించిన గిఫ్ట్. ఇదిగోండి, ఎగ్జోటిక్ ఫ్లోరా నుంచి. మీకు తెలుసుగా, తను యాపిల్ మొక్కలు అన్నీ పంపిస్తాడు, నాకు పంపించాడు. తొమ్మిది వందల డెబ్బై ఐదు అంటండి. ఈ మొక్క ఎట్లా ఉందో నాకు తెలీదు, ఇందాకే వచ్చింది. మా నాన్నగారు వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళు ఇచ్చి వెళ్ళారు నాకు. చెప్పేగా ఇట్లా శ్రీమంతాళ్ళు ఫస్ట్లో నాకు పిల్లలు ఇట్లాగే ఆర్డర్ చేశారు. ఇదేదో స్పెషల్, ఇదేదో స్పెషల్ అంటండి. మామిడి మొక్క అని నాకు తెలుసు, మంచి రసాలక్క జాగ్రత్తగా పెంచుకో అని చెప్తున్నాడు. ప్యాకింగ్ మట్టుకి చాలా బాగుంది. మొక్క ఎట్లా ఉందో చూద్దాం. ఇదిగోండి, తొమ్మిది వందల డెబ్బై ఐదు మ్యాంగో చిన్న రసం అంట, గ్రాఫ్టెడ్, తొమ్మిది వందల డెబ్బై ఐదు. ఇట్లా ఉంది, గైడెన్స్ ఇచ్చారు. మొక్క మట్టికి చాలా ప్యాకింగ్ నీట్గా ఉందండి, జాగ్రత్తగా తీయాలి. తెలియక చెబితే వినరండి మా వీళ్ళు. మనకి మనం బయట తీసుకునే ఈ మన సంగారెడ్డిలో తీసుకుంటాం కదా, అది మంచి మొక్కలే. ఓహో, దీనికి కట్టేశాడా? ఓకే, నాకు అర్థం కాలే, ఒక్క నిమిషం కోస్తాను. ఏదో అన్నీ తాళ్ళేసి గాలి వాతానికి మంచిగా కట్టారు. ఇదిగోండి, కొబ్బరి పీస్తో, కొబ్బరి పీస్కి ఏంటంటే చెమ్మ ఉంటుందిగా, మొక్క మట్టికి బాగానే ఉంది. కానీ తొమ్మిది వందల డెబ్బై ఐదు అంటే ఎక్కువే, నిజం చెబుతున్నా. ఇది మనకి సంగారెడ్డిలో అయితే అరవై రూపాయలు, మ్యాక్సిమం వంద రూపాయలకి వస్తుంది అంతే. నేను చెప్పానని తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మనం మొక్కలను చూసి కొనుక్కుంటే ఆ ఆనందం వేరు, చాలా బాగుంటుంది. తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టుకుంటే మనకు తొమ్మిది మొక్కలు వచ్చాయి నాకు సంగారెడ్డి నుంచి. నాకు చెప్పకుండా అన్నీ ఇట్లాంటి పనులు చేస్తాడు మా తమ్ముడు. మా తమ్ముడికి ఒక మాట చెప్పామనుకోండి, యాపిల్ మొక్కలు అనుకోండి, యాపిల్ మొక్కలే నాకు రెండు వందల యాభై రూపాయలకి అక్కడి నుంచి పంపించారు. ఈ మొక్క తొమ్మిది వందల డెబ్బై ఐదు అంటే ఏముందండి చిన్న రసంలో. గ్రాఫ్టింగ్ కూడా మామూలుగా ఉంది. మా తమ్ముడిని అయితే ఏం అనలేను, ఇంకేమంటా, అక్క ఇంకా దీన్ని మంచిగా పెంచక్క, ఇంకా మంచిగా పెంచక్క, కుండీలో పెరుగుతుంది అది ఇది అని చెబుతారు. ఏమనుకోవద్దు, ఖర్చు పెట్టాల్సిన దగ్గర ఖర్చు పెడదాం, ఎక్కడ తగ్గిద్దామో అక్కడ తక్కువ ఖర్చు పెట్టి మనం చక్కగా ముందుకు నడుద్దాం. ఈసారి సంగారెడ్డి వెళ్ళి ఫ్రూట్ రీసెర్చ్ సెంటర్లో నేను మామిడి, జామ అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తా. ఇరవై ముప్పై యాభై రూపాయలు నాకు తెలిసినప్పుడు. ఇదిగోండి కొంచెం నీళ్ళు పోద్దాము, పోసి ఒక కుండీలో పెడతానే, పెట్టేటప్పుడు చూపిస్తాను మీకు. తొమ్మిది వందల డెబ్బై ఐదు అంటే నాకు కొంచెం ఎక్కువ అనిపి కొంచెం ఏంటి చాలా ఎక్కువే అనిపించింది. యాపిల్ మొక్కలు పంపించినప్పుడు భలే హ్యాపీగా ఫీల్ అయ్యా. పదహారు వందలకి పదహారు వందలు అంత ఐదు మొక్కలు, నాలుగు యాపిల్ మొక్కలు మంచిగా పంపించాడు. గ్రాఫ్టింగ్ కూడా చూడండి, నా గ్రాఫ్టింగ్ కూడా అసలు ఎప్పుడైనా మొక్క కొనుక్కునేటప్పుడు గ్రాఫ్టింగ్ ఇంపార్టెంట్. గ్రాఫ్టింగ్ చూసుకోండి. గ్రాఫ్టింగ్ ఇది ఇక్కడ కట్టారు, గ్రాఫ్టింగ్ మంచిగా లేక చాలామందికి మొక్క చ మొక్క పెరుగుతుంది, గ్రాఫ్టింగ్ చచ్చిపోతుంది. గ్రాఫ్టింగ్ చచ్చిపోతే ఏమవుతుంది? గ్రాఫ్టింగ్ చచ్చిపోతే కాయలు కాయదు, చెట్టు మట్టికి పెరుగుతుంది. మీ అందరూ ఆంటీ మా చెట్లు ఇట్లా పెరిగినాయి అంటే మీరు గ్రాఫ్టింగ్ గ్రాఫ్టింగ్ చచ్చిపోయి మన మామూలుగా మదర్ ప్లాంట్ పెడతారు చూడండి, అది పెరుగుతుంది.
చూశారుగా మా తమ్ముడు పంపించిన మొక్క ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, ఉంటానండి, బై అండి.